ఇంకా చాలా మంది మద్యం గురించి వివరించడానికి సమయం లేదు కాబట్టి, మద్యం ఎలాంటిదంటే చెప్తారు సొలొమోను జ్ఞానవంతుడు, అది పాము వంటిదయ్యా మద్యము, అది పాము వంటిది. ఈ పాము ఎప్పుడు కాటు వేస్తుందో మనకు తెలియదు, పోయే దారిలో ఎప్పుడు కాటు వేస్తుందో తెలియదు మా పాము. ఈ మద్యము కూడా పాము లాంటిదయ్యా, నిన్ను ఎప్పుడు నాశనం చేస్తుందో తెలియదు, ఎప్పుడు నీకు ఏ రోగం వస్తుందో తెలియదు. కట్ల పాము వలె ఉంది దాని మద్యం ఉన్నాడు సొలొమోను గారు. ఇక్కడ వచనం ఉందిగా, సమయం లేదు కాబట్టి చెప్తున్నాను. మద్యము దేవునితో సా- దేవునితో పోల్చారు సొలొమోను గారు, పాముతో పోల్చారు మద్యం, అంత ప్రమాదం. కాబట్టి ప్రవణత పిలువబడే దేవుని సంగమా, మన కుటుంబంలో మద్యం తాగేవారు ఉంటే, దేవా నా భర్తను నీ చేతికి అప్పగిస్తున్నాను, దేవా నా కుమారుని నీ చేతికి అప్పగిస్తున్నాను. మనం చెప్తే మారరు. నువ్వు మధ్యాహ్నం మానుంటే మనం మారరు. దేవునికి అప్పగించాలి. దేవా ఈ సమస్య ఉంది, తొలగించిన దేవునికి కన్నీరు.